డబల్ బెడ్రూమ్ లేవి, డబల్ బెడ్రూమ్ లేవి, కళ్ళబడతలేవు అంటున్నారు. దయచేసి ఇగో మా అన్నలు, కెమెరా అన్నలు అక్కడ ఉన్నారు, జర గడిదిప్పురు బై, గడిదిప్పు, జర్ర గడిదిప్పు. నేనేమంటున్నా అంటే ఇదే పాయింట్కు నేను గతంలో ఇక్కడనే మీటింగ్ పెట్టినప్పుడు చెప్పిన, ఇక్కడ రెండు వందల గుడిసెలు ఉంటుండే అప్పుడు, ఈ గుడిసెలు తీసేస్తాం, డబల్ బెడ్రూమ్ ఇల్లు కడతామని చెప్పినా అగో అది చూడండి, కళ్ళుండి చూడలేని వాళ్ళకు చూడలేకపోతారు. కానీ ఇగో బ్రహ్మాండంగా ఎవరో ప్రైవేట్ డెవలపర్ కట్టినట్టు, ప్రైవేట్ బిల్డర్ కట్టినట్టు ఎంత బ్రహ్మాండమైన ఇల్లు కట్టినామో ఒక్కసారి మీరు చూడాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు ఈ వనస్థలిపురంలో ఈ రైతు బజార్ దగ్గర ఇదే ప్రైవేట్ వాడు కడితే ఒక్కొక్క ఇల్లు నలభై నలభై ఐదు లక్షల రూపాయలు అవుతుండేనా కాకపోతుండేనా మీరు చెప్పాలని చెప్పి నేను కోరుతున్నా. గింత నాణ్యమైన ఇల్లు, గింత నాణ్యమైన ఇల్లు మరి పేదవాడికి పైసా తీసుకోకుండా ఇస్తుంటే కొంతమంది కడుపులు మండుతున్నాయి. యాడున్నాయి లక్ష, యాడున్నాయి లక్ష అంటారు. యాడున్నాయి అంటే వచ్చి చూస్తే తెలుస్తుంది. ఇసొంటి నూట పదకొండు జాగలలో కడుతున్నాం. ఏనుగెళ్ళింది తోక చిక్కింది అన్నట్టు ఆఖరికి కొంతంత మిగిలింది పని. అది కూడా కరోనాతోని కార్మికులు ఊళ్ళ కోడు వల్ల ఆగింది. దానికి కూడా కొంతమంది మోసం చేస్తాండ్రు, ఏవి లేవు. నేను అడుగుతున్నా ఈరోజు మాట్లాడే కాంగ్రెస్ నాయకులను, బీజేపీ నాయకులను, మీ జీవితంలో ఎప్పుడన్నా ఇంత మంచి ఆలోచన వచ్చిందా మీకు? ఇంట్లో ఉండే ఆడబిడ్డ, మన ఇంట్లో ఉండే ఆడ కూతురు, చెల్లె కావచ్చు, తల్లి కావచ్చు, బిడ్డ కావచ్చు, బట్టలు మార్చుకునే తందుకు జాగుండాలన్న సోయి ఎన్నడన్నా మీ నెత్తిలోకి వచ్చిందా, ఎప్పుడన్నా ఆలోచన వచ్చిందా అని అడుగుతున్నా. కేసీఆర్ గారు మొట్టమొదటిసారి ఒక ముఖ్యమంత్రి ఆలోచించిండు, పేదవారి ఇల్లు అన్నప్పుడు డబ్బా ఇల్లులకు ఉండవలసిన అవసరం లేదు, రెండు బెడ్రూమ్లు, ఒక హాలు, రెండు టాయిలెట్లు ఉండాలి. ఎందుకంటే ఎప్పుడన్నా అమ్మాయి బట్టలు మార్చుకోవాల్సి వస్తే ఎదిగిన పిల్లలుంటే వాళ్ళకి ప్రైవసీ కావాలన్న ఉద్దేశంతో ఇంత అందమైన ఇల్లు కట్టిస్తున్నది కేసీఆర్ గారు, టీఆర్ఎస్ ప్రభుత్వం. వాస్తవాలు ఇట్లుంటే నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. జాగా చూపెట్టుండ్రి, కట్టియకపోతే నన్ను పట్టుకొని పోయినసారి ఇక్కడ కట్టిస్తా అని చెప్పినా బిఎన్ రెడ్డిలో కూడా జాగా చూపెట్టండి, కట్టించే జిమ్మెదారు నాది. అదే రకంగా ఎల్బీ నగర్కి సంబంధించి నాలుగు వేల ఇండ్లు తయారున్నాయి, వాటిని తొందరలోనే పేదవాళ్ళకి ఇస్తాం.